చాలామంది పేరెంట్స్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, పిల్లలైతే ఎడ్యుకేషన్ విషయంలో పోలుస్తుంటారు. ఇంకా చిన్న పిల్లలైతే అరే వాడు పక్కోడు చూడరా ఎలా తింటున్నాడు, నువ్వు చూడు ఎలా తింటున్నావు అంటారు.
అవును అవును
జాబ్కి వచ్చేసరికి వాడు చూడు నీకన్నా వెనకున్నాడు, అప్పుడే జాబ్ చేస్తున్నాడు, ఇలా ప్రతి దానికి పక్కన వాళ్ళతో కంపేర్ చేస్తూ ఉంటారు కదా.
అవును.
దానివల్ల వచ్చే లాభ నష్టాలు ఏంటి అండ్ దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి?
comparison ముఖ్యంగా అనేది పాజిటివ్ సైడ్లో ఉంటే ప్రాబ్లం లేదు.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు ఒక ఇన్స్పిరేషనల్గా comparison చేశారనుకోండి, అంటే నాకు ఇంట్రెస్ట్ ఉన్న ఆస్పెక్ట్లోనే comparison ఉంటే ప్రతి చైల్డ్ తీసుకుంటారు.
హ్మ్.
ఒక పిల్లాడికి క్రికెట్ అంటే చాలా ఇష్టం ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు సచిన్ టెండూల్కర్ లాగా గొప్పవాడి కావాలి, అది కూడా పోలికే, బట్ పాజిటివ్ పోలిక.
హ్మ్. ఓకే.
అర్థమవుతుందా మీకు?
హ్మ్.
అప్పుడు ఆ ఏ స్టూడెంట్ దాన్ని నెగిటివ్గా తీసుకోడు.
హ్మ్.
కరెక్టే నాన్న, నేను సచిన్లా గొప్పవాని కావాలి, ధోనిలా గొప్పవాని, కోహ్లీలా గొప్పవాని కావాలి, అది comparison అంటారు దాన్ని కూడా, ఉపమానమే అది కూడా.
హ్మ్.
బట్ మీరు ఇంకొక రకమైన comparison ఉంది. మీరు క్రికెట్ అంటే చాలా ఇష్టం ఉన్న వాడికి ఒక ఎడ్యుకేషన్లో టాపర్తో కంపేర్ చేస్తే కోపం వస్తుంది, ఎందుకంటే కాన్ఫ్లిక్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కాన్ఫ్లిక్ట్ ఏంటి అంటే నాకు తెలియని విషయం, నాకు అర్థం కాని విషయం, నాకు నచ్చని విషయంలో ఎప్పుడైతే comparison వస్తుందో నాకు నచ్చదు, స్టూడెంట్ అయినా పెద్దవాళ్ళైనా ఎవరైనా.
హ్మ్.
సి ఒక ఐన్ ర్యాండ్ అని ఒక సైకాలజిస్ట్ ఉన్నారు, చాలా గొప్ప వ్యక్తి ఆవిడ.
హ్మ్.
ఆవిడ ఏం చెప్పారంటే, anything accepted by you is already within you.
హ్మ్.
మీరు మీ లైఫ్లో దేన్నైతే మీరు యాక్సెప్ట్ చేస్తున్నారో, లేదైతే ఎలా బిహేవ్ చేస్తున్నారో, ఇదన్నీ మీ మనసులో ఆల్రెడీ ఉంది, అప్పుడు మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. అందరూ కామెడీ సినిమా మూవీ చూసి నవ్వరు.
హ్మ్.
కొంతమంది టెరిఫిక్ థ్రిల్లర్ నచ్చు నచ్చుతుంది, కొంతమందికి కామిక్ నచ్చుతుంది, కొంతమందికి బాలచిత్ర కథలు, చందమామ కథలు నచ్చుతాయి.
హ్మ్.
ఇది బిహేవియర్, ఇంటర్నల్గా తన లోపల ఉన్నటువంటి వ్యక్తిత్వం.
హ్మ్.
ఎప్పుడైతే థ్రిల్లర్ చూస్తాడో అతనికి ఆటోమేటిక్గా నచ్చుతుంది.
హ్మ్.
దీన్ని ఎవ్వరూ డైరెక్ట్ చేయలేరు, ఇది మీలో ఉన్నది మాత్రమే.
హ్మ్.
అలా ఆ comparison మీకు పాజిటివ్గా ఉంటే ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
కంపారిజన్స్ మంచిగా చెడా అనే పాయింట్కి వస్తే మాత్రం most of the times comparison negative ఎలిమెంట్కి వస్తాయి. ఎందుకంటే మనం అవతల వ్యక్తిని స్టడీ చేయకుండా కంపేర్ చేస్తాం.
హ్మ్.
బాబు ఒక పిల్లాడు ఇప్పుడు నైంటీ ఫైవ్ వచ్చిన తర్వాత కూడా నైంటీ ఎయిట్ రాలేదని కంపేర్ చేసే పేరెంట్స్ కూడా చూస్తాం మనం.
హ్మ్.
అది డెఫినెట్గా నెగిటివే. ఎందుకంటే comparison ఎప్పుడు గ్రోత్కి దోహదం చేయాలి కానీ సప్రెషన్కి లేకపోతే డిప్రెషన్లోకి పిల్లలు వెళ్ళేటట్టు ఉండకూడదు.
దోహదం చేసేలా ఉండాలి. హ్మ్.
అది చాలా చాలా ఇంపార్టెంట్ సెన్సిటివ్ విషయం.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక నేను ఒక పేరెంట్ అనుకోండి, వెళ్ళి అదేంటి నీకు నైంటీ ఫైవ్ వచ్చాయి నైంటీ ఎయిట్ ఎందుకు రాలేదని ఒక స్టూడెంట్ని అడిగినప్పుడు, ఒకవేళ ఆ student just in case hypothetical situation, నాన్న అంకుల్కి సెవెంటీ థౌసండ్ శాలరీ వస్తుంది, నీకేంటి థర్టీ థౌసండ్ వస్తుంది అంటే ఆన్సర్ చెప్తామా మనం? చెప్పగలమా?
చెప్పలేము.
ఎందుకంటే it's conflict.
హ్మ్.
నేను చెప్పినట్టు comparison ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి.
హ్మ్.
మీరు ఎప్పుడైతే అవతల వాళ్ళు గొప్ప నువ్వు తక్కువ అనే comparison వస్తుందో డెఫినెట్గా నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. నువ్వు కూడా అలా ఎదగొచ్చు అనేది మనం డైరెక్షనల్గా చెప్పాలి తప్ప comparison లో చెప్పకూడదు. సో comparison స్పర్ధయా వర్ధతే విద్య అంటారు, చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
స్పర్ధ, debate, discussion, conflict, competition is very important, but in right direction.
హ్మ్.
That is important aspect.
So చాలామంది ఆత్మన్యూనత భావంతో బాధపడుతూ ఉంటారు కదా!
అవును,
సో దాన్ని ఎలా అధిగమించాలంటారు?
ఇది మంచి క్వశ్చన్ అండి. ఇది రిలేటెడ్ క్వశ్చన్ యాక్చువల్గా. ఆత్మన్యూన్యత అంటే ఏంటంటే inferiority complex.
హ్మ్.
Inferiority first fundamental element of inferiority. ఎందుకు వస్తుంది ఇన్ఫీరియారిటీ అని క్వశ్చన్ చేసుకుంటే, when you think someone is superior, ఎవరో ఎక్కువ అనుకున్నప్పుడు మాత్రమే నేను తక్కువ అనే ఫీలింగ్ వస్తుంది, అంతే తప్ప డైరెక్ట్గా తక్కువ అనే ఫీలింగ్ ఉండదు, ఛాన్సే లేదు.
హ్మ్. ఓహ్! హ్మ్.
So there is a benchmark. అంటే ఒక ఒక స్టూడెంట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు thirty five marks is a benchmark for passing అని ఒకటి అనుకున్నారనుకోండి.
హ్మ్.
థర్టీ ఫైవ్ అంటే తక్కువ వస్తే ఒక ఒక ఇన్ఫీరియారిటీ, అంటే అయ్యో నేను ఫెయిల్ అవుతున్నా, that is a problem అండి. My teacher always used to say there is successful people, there are learners, there is no failure.
హ్మ్.
ప్రపంచంలో అసలు ఫెయిల్యూర్ కోసం ఎవరు పుట్టలేదని చెప్తారు మా గురువుగారు.
హ్మ్.
అయితే గొప్ప వాళ్ళు అవుతున్నారు, సక్సెస్ అవుతున్నారు, లేదా వాళ్ళు నేర్చుకుంటున్నారు, అంతే తప్ప ఫెయిల్ అవ్వట్లేదు ఎక్కడ. సో ఎప్పుడైతే మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారో, ఫెయిల్యూర్ అనేది మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడే ఆత్మన్యూనత భావం జరుగుతుంది. చాలాసార్లు చాలామంది ఏదైనా ఇనిషియేటివ్ తీసుకోవడానికి కూడా భయపడుతుంటారు.
హ్మ్.
అంటే ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక క్లాస్ రూమ్లో కాన్ఫరెన్స్ జరుగుతుంది, ఒక బీటెక్ క్లాసు, ఇంటర్మీడియట్.
హ్మ్.
వెళ్ళి మాట్లాడండి అనగానే లేచే వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉంటారు.
అవును.
వాళ్ళందరూ నీ ఫ్రెండ్సే, నీ నీ ప్రొఫెసరే, రోజు నువ్వు కలుస్తావు, రోజు మాట్లాడతావు.
హ్మ్.
బట్ కాంప్లెక్సిటీ ఏంటంటే ఇక్కడ నేను చెప్ అక్కడికి వెళ్ళి చెప్తే ఎలా అర్థం చేసుకుంటారో, నేను చెప్పగలనో లేదో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒకవేళ నేను చెప్పినా అవతల వాళ్ళకి అర్థమవుతుందో కాదో.
హ్మ్.
మూడో విషయం, ఒకవేళ గేలి చేస్తే ఏదైనా మిస్టేక్ అవుతే that is the biggest problem. First రెండింటికంటే ఎక్కువ, ఫస్ట్ రెండు అర్థం చేసుకోవచ్చు సైకలాజికల్ ఇష్యూస్ ఏంటంటే అందరిని మనం ఫేస్ చేయలేదు కాబట్టి ఆ ప్రాబ్లం ఉండడంలో తప్పులేదు.
హ్మ్. హ్మ్.
మూడవది ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటాం మనం దీన్ని ఒక కాన్సెప్ట్ వైజ్గా చూస్తే.
హ్మ్.
Fear of failure is the biggest biggest risk అండి. పని అసలు చేయకుండా ఫెయిల్ అవుతానేమో అని ఊహించి ఆపడం అనేది చాలా పెద్ద రిస్క్.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది చేయకండి, చేయండి, it's okay,
తప్పో ఒప్పో చేయడం.
చేయండి. థామస్ అల్వా ఎడిసన్ బల్బ్ కనుక్కోవడానికి థౌజండ్ అటెంప్ట్స్ చేశారు.
నలుగురిలో మాట్లాడ హ్మ్. హ్మ్.
ఇలాగే మీలాగే ఎవరో ఇంటర్వ్యూ వెళ్ళి, సరే మరి ఇన్నిసార్లు ఫెయిల్ అయ్యారు కదా, ఎందుకు చేస్తున్నారు ఇంకా, what is the point అని అంటే ఆయన చెప్పిన ఆన్సర్ ఎంత ఇంట్రెస్టింగ్ ఆన్సర్ అంటే, thousand times I learned how to not to make a bulb.
హ్మ్. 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 హ్మ్.
ఒక బల్బ్ని ఎలా తయారు చేయకూడదో నేను తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు నేర్చుకున్నాను.
ఎలా చేయకూడదో నేర్చుకున్నాను. హ్మ్.
అందుకు అప్పుడు నాకు వెయ్యోసారి ఆ బల్బ్ ఎలా తయారు చేయాలో తెలిసింది. As I said, there is experiences, learnings, never failures. Students, మీరు దయచేసి ఈ విషయాన్ని చాలా చాలా మనసులో పెట్టేసుకోండి. ప్రపంచంలో ఫెయిల్యూర్ ఎవ్వడు లేడు అసలు.
హ్మ్.
భగవంతుని సృష్టిలో ఫెయిల్యూర్ లేదు. ఫెయిల్యూర్ ఉంటే భగవంతుడు దాన్ని సృష్టించడు. ఫెయిల్యూర్ అనేది మనం అనుకుంటున్న ఒక ఆస్పెక్ట్ అంతే. ఇప్పుడు హుసేన్ బోల్ట్ అనేది రన్నరు నైన్ సెకండ్స్లో రన్ అయితే దాని తర్వాత సెకండ్ వచ్చిన వాడిని ఫెయిల్ అయిన కాదండి.
హ్మ్.
He is the second best runner in the world.
హ్మ్.
అది కదా మనం చూడాలి. థర్డ్ వచ్చారు ఎవరో, అతను third best runner in the world. It's not a failure, he is less successful.
హ్మ్.
Second best, third best అంత తప్ప ఫెయిల్యూర్ కాదు. ఇది మన చాలామంది పిల్లల్లో లేకపోతే పేరెంట్స్లో, ముఖ్యంగా పేరెంట్స్లో మారాల్సిన విషయం.
హ్మ్.
నైంటీ ఎయిట్ వచ్చినవాడు బెస్ట్ స్టూడెంట్, నైంటీ సిక్స్ వచ్చినవాడు second best student, bad student కాదు.
హ్మ్.
థర్టీ ఫైవ్ వచ్చినవాడు thirty fifth best student. There is no thing called bad or failure. That is a fundamental element అండి. అది నేర్చుకున్నప్పుడు మీకు ఆ ఇన్ఫీరియారిటీ రాదు.
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఆహ్, చాలా ఫాస్ట్‌గా వెళ్ళిపోతుంది కాలం. అదేవిధంగా సాంకేతిక పరిజ్ఞానం కూడా చాలా డెవలప్ అయిపోయింది.
అవును,
సో, దాన్ని ప్రతి ఒక్కరు మిళితం చేసుకోవాలి అంటే ఎలా?
కరెక్ట్. ముఖ్యంగా లెర్నింగ్ ప్రక్రియలో విద్యార్థి జీవితంలో కానీ అలాగే అందరిలో, యాజ్ I said, నిరంతర విద్యార్థి.
హ్మ్.
ఒక మనిషి నిరంతర విద్యార్థిగా ఉన్నప్పుడు మాత్రమే ఎదుగుతాడు. దాంట్లో చాలా important aspect from the last five to ten years మీరు అబ్జర్వ్ చేస్తే టెక్నాలజీ చాలా ర్యాపిడ్గా గ్రో అవుతుంది.
హ్మ్.
ఇంతకుముందు మనం ఒక పుస్తకం అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఆహా రాముడి కొడుకు ఎవరు అని ఒక ప్రశ్న అనుకోండి, ఏ రామాయణమో ఒక పుస్తకమో వెతకాలి.
హ్మ్. హ్మ్.
ఈరోజు who is the son of Rama అని గూగుల్లో కొడితే మీకు రెస్పాన్స్ వచ్చేస్తుంది.
Google. <chuckles>
Is that right?
హ్మ్. హ్మ్.
Conservative methodology వేరు, అంటే మనం నేర్చుకున్న పద్ధతులు వేరు, ఈరోజు జరుగుతున్న ట్రెండ్ టెక్నాలజీ వేరు.
హ్మ్.
సో మీ రోజు ఆన్సర్స్ అన్నీ చాలా ఈజీలీ అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు ఇంకెక్కువ ఆన్సర్స్ వెతకాలి మనం, రైట్? ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు కృష్ణుడు కొడుకు ఎవరు అని అనగానే మనం అమ్మమ్మ దగ్గరికి వెళ్ళేవాళ్ళం చిన్నప్పుడు.
అవును.
అమ్మమ్మను తాతయ్యను, అమ్మమ్మ కృష్ణుడు కొడుకు అంట ఎవరు, కృష్ణుడు అసలు పెళ్ళయిందా, కొడుకులు ఉన్నారా, ఇలా రకరకాల క్వశ్చన్స్. అదే మీరు ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు మీకు.
వెంటనే హ్మ్.
సిరి, రైట్, యాపిల్ ఫోన్ ఉంటే Siri who is the son of Krishna అంటే there is a response saying Pradyumna is the son of Krishna అని.
హ్మ్.
సో అలా అలా డిఫరెంట్ మనకి సోర్సెస్ పెరిగిపోయినాయి ఇప్పుడు.
హ్మ్.
ఇంతకుముందు బుక్స్ అంటే ఓన్లీ ఒక షెల్ఫ్లో బుక్స్ ఉండేవి, వాటిని తీసి చదివేవాళ్ళం. ఇప్పుడు కిండిల్స్ అని, యాప్స్ అని, బుక్ స్టోర్స్ అని, బోల్డ్ అని యాప్స్.
బోలెడన్ని యాప్స్ వచ్చేస్తున్నాయి.
డిక్షనరీ అంటే పెద్ద నిఘంటు ఉండేది.
అవును.
ఇప్పుడు మీరు యాప్, ఒక చిన్న యాప్, పెద్ద బాల శిక్ష ఉండేది, చిన్న యాప్ డౌన్లోడ్ చేసుకుంటారు మీరు.
పెద్ద బాలశిక్ష ఉండేది.
ఫ్రెంచ్ లాంగ్వేజ్లో ఉన్న పదం కూడా కొట్టేస్తే తెలుగులో చెప్పేస్తుంది, ట్రాన్స్లేట్ సో ఇవన్నీ ఉన్నాయి మనకి.
ఆ! ట్రాన్స్‌లేటర్ వచ్చేస్తుంది.
ముఖ్యంగా ఇది పెద్దవాళ్ళకి చెప్తున్నాను నేను, ఇది చాలా సోర్సెస్ ఉన్నాయి మనకి చుట్టూ, వాటిని యూజ్ చేయండి. అంతే తప్ప సోషల్ మీడియా అంటే ఏదో భూతంలాగా దయ్యంలాగా చూపించేసి అయ్యో ఫోన్లు ఎందుకు చూస్తున్నారు, ఎక్కువగా చూడడం తప్పే అండి. నేను కూడా అగ్రి అవుతాను.
హ్మ్.
ఒకటే పనిగా ఫేస్బుక్లో కూర్చొని యూజ్లెస్ కంటెంట్ చూడడం తప్పే.
హ్మ్.
కానీ టెక్నాలజీ మొత్తం తప్పు కాదు.
హ్మ్.
టెక్నాలజీ చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇప్పుడు లింక్డ్ఇన్ వల్ల ప్రొఫెషనల్ నెట్వర్క్ పెరిగింది, ఫేస్బుక్ వల్ల ఎక్కడో జరుగుతున్న ప్రపంచంలో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఫేస్బుక్లో ఇప్పుడు సెర్బియా అటాక్స్ కానీ సిరియా గురించి కానీ మనకు ఎలా తెలుస్తుంది?
అవును.
సిరియాలో ఏదో అటాక్ జరిగిందనో లేకపోతే యూఎస్లో ఏదో అటాక్ జరిగిందనో మనం ఎలా జాగ్రత్త పడాలి?
హ్మ్.
ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి మన డిస్కషన్స్, ఇన్ని విషయాలు ఎలా తెలుస్తున్నాయి మన కాన్స్టిట్యూషన్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ?
హ్మ్.
Social media is helping you.
హ్మ్.
దాన్ని అంతవరకే చూడండి, లెర్నింగ్ వరకు మాత్రమే చూడండి, బ్యాడ్ వేస్లోకి తీసుకెళ్ళకండి.
హ్మ్.
ఇప్పుడు స్టూడెంట్స్కి చెప్పాల్సిన విషయం ఏంటంటే learning is very important from any source.
హ్మ్.
మీరు ఏ సోర్స్ నుంచి ఒక కొంత జ్ఞానం దొరికినా దాన్ని తీసుకోండి, అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఏదైనా వృధా అవుతుంది కానీ నాలెడ్జ్ వృధా కాదు.
అవును.
That is the best bank you can have. సిరిని అడిగితే ఆన్సర్స్ చెప్పేస్తుంది ఈరోజు, గూగుల్ని అడిగితే ఆన్సర్ చెప్పేస్తుంది. ఒక ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మనం అదేంటి ధూల్పేట వెళ్ళాలంటే ఎట్లా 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 అని మూడు వందల మందిని అడిగేవాళ్ళం.
<chuckles> అవును.
మీరు మాదాపూర్లో స్టార్ట్ అయ్యి ధూల్పేట వెళ్ళాలి, ఇప్పుడు అడుగుతున్నారా? గూగుల్ మ్యాప్స్కి వెళ్తున్నాం, ఒక చిన్న క్వశ్చన్ ధూల్పేట అని కొట్టగానే మనల్ని డైరెక్ట్గా డైరెక్షన్స్తో
ఆ! మళ్ళీ అందులో షార్ట్ రూట్స్.
కదా. So helpful. So technology is growing lot, it's very helpful, use it.
హ్మ్.